హలో అండి, welcome to Saritha vlogs. ఈ vlog అయితే దేవీ నవరాత్రుల్లో తొమ్మిదవ రోజు మార్నింగ్ టు ఈవినింగ్ నా రొటీన్ vlog అండి. ఇవాళ అయితే మా లసిత తిరుమలకి అయితే దర్శనానికి వెళ్తూ ఉంది. మేమందరం కాదు, మా లసిత ఒకటే వెళ్తా ఉంది. మ్యూజిక్ కాలేజ్ తరపునైతే మొన్న ఈ మధ్య vlog పెట్టాను కదా నేను, లసితకి ప్రోగ్రామ్ జరిగిందని. ఇంకా అలా పాడినప్పుడల్లా తిరుమలకైతే దర్శనానికి అయితే పంపిస్తారు కాలేజీ తరపునే అయితే. ఇంకా మొన్న పాడిన వాళ్ళందరూ అయితే ఇవాళ అయితే దర్శనానికి అయితే తీసుకొని వెళ్తున్నారు మేడం అయితే. ఇంకా సడన్గా అసలు అనుకోలేదు ఈసారి లేదేమో అనుకున్నాము, చెప్పకపోయేసరికి దర్శనం తోడుకొని వెళ్ళలే వెళ్ళరేమో అనుకున్నాను నేనైతే. ఇంకా లక్కీగా మేడం పొద్దున్నే అయితే పెట్టున్నారు. ఇవాళ ఎయిట్కంతా బయలుదేరి అందరూ మ్యూజిక్ కాలేజ్ దగ్గరకు వచ్చేయండి, అక్కడి నుంచి వెహికల్ పెడతారు తీసుకొని వెళ్తాము అని చెప్పారు. ఇంకా వచ్చిందే ఛాన్స్ అనేసి అని ఇంకా నేను ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఇంట్లో అయితే పనులన్నీ చేసేసాను. చేసేసి ఇంకా లస్తానైతే పూజ అయితే చేసేయమని చెప్పాను. తనైతే పూజ చేసేసి రెడీ అవుతుంది. ఇంకా టిఫిన్ అయితే నేను ఇప్పుడేం చేయలేదు, నైట్ది అన్నం ఉనింది, ఇంకా అదే అయితే రసం ఉంటే అది కలిపి తినిపించేశాను. వద్దని చెప్పింది, అక్కడ టిఫిన్ తీసుకొని తింటాంలే నువ్వు టెన్షన్ పడొద్దు అనింది. నాకు మనస్తృప్తి ఉండదు, నువ్వు ఏదో ఒకటి తినేసి బయలుదేరు అని చెప్పి ఇంకా అన్నమే ఫాస్ట్ ఫాస్ట్గా నేనే అయితే తినిపించేశాను. ఇంకా మా వారు కూడా లేరు కదా డ్రాప్ చేయడానికి, ఇంకా మా తమ్ముడు ఉంటే ఇంకా తమ్ముడితో అయితే మా లస్తానైతే పంపించాను మ్యూజిక్ కాలేజ్ దగ్గర డ్రాప్ చేసేసి రమ్మని చెప్పి. ఇంకా తనైతే రెడీ అయిపోయి బయలుదేరేసింది. ఇంక ఇక్కడ లస్తా వెళ్తూ ఉంటే డింపుల్ నేను కూడా వస్తానక్క అనేసి అని ఇంకా అడుగుతున్నాడు. అట్లా అంతా తీసుకొని పోకూడదు, ఎవరు పాడారో వాళ్ళని మాత్రమే పంపిస్తారు అని చెప్తా ఉంది. అవునా అనేసి అని ఇంకా డింపుల్ అయితే ఫీల్ అయ్యాడు వాళ్ళ అక్కతో పోలేకపోయినాడని. ఇంకా హాలిడేస్ కదా, తను కూడా ఇంట్లో ఉన్నాడు కాబట్టి తనకు కూడా వెళ్ళాలనిపించిందంట. అక్క ఒకటే వెళ్తాంది, నేను కూడా వెళ్ళుంటే బాగున్ను అనేసి అని. ఇంకా మా తమ్ముడు అయితే డ్రాప్ చేసేసి అయితే వచ్చేసాడు. ఇంకా డింపుల్ని కూడా ఫ్రెష్ అవ్వమని చెప్పాను. ఇంకా తను రెడీ అయిపోయి వచ్చే లోపల నేను కూడా ఇక్కడ ఉప్మా అయితే చేసేస్తున్నాను. ఇంకా పూజ లస్తా చేసేసింది కాబట్టి ఇంకా పూజ పని అయితే ఏం లేదు నాకు. ఇంకా ఉప్మా చేసి నేనైతే చట్నీ అయితే చేశాను. బొంబాయి రవ్వ ఉప్మా అయితే చేశాను, కొంచెం ఫాస్ట్గా అయిపోతుందని, చాలా సింపుల్గా అయిపోతుంది. ఇంక ఇడ్లీ పిండి కూడా ఏం లేదు అంతలో, రోజు ఇడ్లీలు దోశలు అయిపోతుందని ఈరోజు ఈ ఉప్మా అయితే చేశాను. చాలా బాగుంటుంది ఉప్మా వేడివేడిగా తింటే కూడా. ఇది చాలా తక్కువ నేను చేయడము, గోధుమ రవ్వ ఉప్మా అయితే ఎక్కువగా చేస్తాను. వీక్లీ టూ టైమ్స్ అన్నా చేసేస్తాను, టూ త్రీ టైమ్స్ అన్నా చేసేస్తాను నేనైతే. గోధుమ రవ్వ ఉప్మా అయితే ఏం మారం చేయకుండా తినేస్తారు. ఈ బొంబాయి రవ్వ ఉప్మా మటుకు కొంచెం తిననంటారు పిల్లలైతే.
ఇంక ఇలా ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఇంకా చట్నీ చేసి వాళ్ళకైతే పెట్టేశాను టిఫిన్ అయితే. ఇంకా డింపుల్ అయితే కంప్యూటర్లో బొమ్మలు చూస్తా ఇంకా తింటున్నాడు. నేను అట్లా చూడొద్దు, నాన్నకి ఫోన్ చేసి చూపిస్తాను అని అంటుంటే కొంతసేపేమా తినేదాకే అనేసి అని అంటున్నాడు. ఇంకా సరే తనుని తినేసి ఇంకా చదువుకోమని చెప్పి ఇంకా నేను లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. లస్త అయితే ఫోన్ చేసింది, బయలుదేరేశారంట మ్యూజిక్ కాలేజ్ దగ్గర నుంచి. తనైతే ఇంకా ఈవినింగ్ అయిపోతుందిలేమా, నాకేం లంచ్ చేయొద్దులే, నేను బయలుదేరుతున్నాను అని ఇంకా నాకు ఒకసారి చెప్పాలన్నట్టు వేరే వాళ్ళ దగ్గర ఫోన్ తీసుకొని నాకైతే ఫోన్ చేసింది. సరే నాన్న జాగ్రత్తగా పోయిరా, మా మేడంతోనే ఉండు అని చెప్తున్నాను. ఎక్కువ జనాలుగా ఉండారు తిరుమలలో అయితే ఇప్పుడు బ్రహ్మోత్సవాల వల్ల అయితే. నేను కొంచెం భయపడినాను, కానీ ముందు కూడా ఒకసారి మేడం తీసుకొని వెళ్ళారు, జాగ్రత్తగా తీసుకొని వెళ్ళి తీసుకొని వచ్చి వదిలారు. ఇంకా అదే ధైర్యంతో మళ్ళీ పంపించాను నేనైతే. వెళ్ళి దర్శనం చేసుకొని రాని అనేసి అని. ఇప్పుడు నవరాత్రులు కదా, చాలా మంచిది అన్నట్టు నేను పంపించేశాను తన్నైతే. ఇంకా నేను ఇక్కడ బెండకాయ ఫ్రై అయితే చేస్తున్నాను. చేస్తుంటే ఇంకా మధ్య మధ్యలో మా డింపుల్ అయితే వచ్చి నాకు హెల్ప్ అయితే చేస్తున్నాడు. ఇంకా తనకు కూడా బోర్ కొట్టేస్తుంది ఎంతసేపు చదువుకునేదని, ఇంకా నా చుట్టూనే తిరుగుతున్నాడు వంట చేస్తుంటే. ఇంకా నేను చేస్తాను మమ్మీ, నువ్వు కూర్చోబో, నేను ఫ్రై చేస్తాను అని చెప్తున్నాడు డింపుల్ అయితే. ఇంక ఇలా బెండకాయ ఫ్రై చేస్తూ పప్పు కూడా ఉడికిపోయింది. ఇంకా పప్పులో అయితే కొంచెం చింతపండు ఉప్పు వేసి మెత్తగా మెదిపేస్తున్నాను పప్పు కూడా. ఈ రెండు రెసిపీస్ చాలాసార్లు చూపించానని రెసిపీ ఏం నేను షేర్ చేయటం లేదు. ఇవాళ అయితే బెండకాయ ఫ్రై పప్పు చేస్తున్నాను. రసం ఆల్రెడీ ఉండాయి, నైటే పెట్టాను రసం అయితే. ఇంక అందుకే ఇప్పుడేం నేను రసం అయితే ఏం పెట్టడం లేదు. ఇంకా మధ్య మధ్యలో అయితే ఇలా మూత తీస్తూ కలుపుతూ అయితే ఫ్రై అయితే చేస్తున్నాను మీడియం ఫ్లేమ్లో పెట్టి. ఇంక ఇక్కడ పప్పు కూడా తిరగబాత అయితే పెట్టేస్తున్నాను. పప్పులోకి ఇంగువ వేస్తే చాలా బాగుంటుంది, ఆ ఫ్లేవర్ వల్ల పప్పుకైతే రుచి చాలా బాగా వస్తుంది. ఇంక అందుకే పప్పు చేసిన సాంబార్ చేసిన నేను ఇంగువ అయితే కంపల్సరీ అయితే వేస్తాను. ఇంకా పప్పు అయితే ఇలా తిరగబాత అయితే పెట్టేస్తున్నాను. పెట్టేసి ఇంకా పప్పు ఉడికే లోపల నేనైతే బియ్యం అయితే కుక్కర్లో అయితే కడిగి పెట్టేశాను. అలానే ఇడ్లీకి కూడా బియ్యం అయితే నానబెట్టాలి. ఇడ్లీ పిండి కూడా అయిపోయింది, అందుకే ఇవాళ ఉప్మా అయితే చేశాను. ఇడ్లీ పిండి ఉంటే సడన్గా ఇట్లాంటి సిచ్యువేషన్లు వచ్చినప్పుడు దోశలు అయితే పోయిచ్చేసి ఉండొచ్చు. నేను మార్నింగ్ మా లసితకి అన్నం తినిపిస్తుంటే ఈరోజు అనగానే ఇడ్లీ పిండి అయిపోయింది అని బాధేసింది. తనకి రాత్రి అన్నం అయితే పెట్టి పంపించాను.
ఇంక ఇక్కడ బెండకాయ ఫ్రై అయితే అవుతూ ఉంది. ఈ లోపల నేనైతే ఇడ్లీకి అయితే బియ్యం అయితే నానబెట్టేస్తున్నాను. ఇంకా ఉప్పుడు బియ్యము రెండు పడిలు అయితే వేశాను. ఇది పడి అంటారు. ఇది నేను పెళ్ళైనప్పటి నుంచి అయితే మా అవ్వ అయితే యూస్ చేస్తూ ఉన్నింది. ఇలాంటిది పెద్దది ఒకటి చిన్నది ఒకటి ఉండేది. చిన్నది ఎటో మిస్ అయిపోయింది, కానీ ఇది మటుకు నేను గుర్తుగా అయితే పెట్టి పెట్టుకున్నాను. మా అవ్వ ఈ దీంతోనే అన్నం వండాలంటే దీంతోనే కొలిచేది. అందుకనే నేను గుర్తుగా అయితే దీన్ని అట్లే కంటిన్యూగా అయితే వాడుతున్నాను. ఇంకా రేషన్ స్టోర్ బియ్యం ఉంటాయి కదా, అవైతే ఒకటిన్నర పడి ఉప్పుడు బియ్యం అయితే ఒకటిన్నర పడే వేసాను. ఒకటిన్నర పడే ఉన్నాయి ఉప్పుడు బియ్యం కూడా. ఇంకా రెండు సరి సమానంగా పోసాను. అలానే ఉద్దిపప్పు కూడా అరపడి అయితే పోసాను. మళ్ళీ మెంతులు అయితే రెండు స్పూన్లు అయితే వేసాను. ఇడ్లీ పెట్టినప్పుడు మెంతులు వేయడం వల్ల ఇడ్లీ బాగా స్మూత్గా వస్తుంది. ఇంకా అవన్నీ వేసి ఇంకా బియ్యం అయితే కడిగి పెట్టేస్తున్నాను, నానబెట్టేస్తున్నాను. ఇంక ఈవినింగ్ మా వారు వచ్చాక రుబ్బుకొని వస్తారని చెప్పి. ఇంకా రైస్ అయితే కుక్కర్లో పెట్టాను కదా, ఇంకా అది కూడా ముట్టించేసాను. పప్పు కూడా ఆల్మోస్ట్ ఉడికిపోయింది నేను బియ్యం కడిగే లోపల. ఇంకా మళ్ళీ ఒకసారి కలిపి ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. సరిపోయింది. మరీ గట్టిగా ఉంటే మా ఇంట్లో పిల్లలైతే తినరు. పప్పు ఇలాగ కొంచెం పలసంగా ఉంటేనే వాళ్ళకైతే ఇష్టము. ఇంకా నేను ఎప్పుడు పప్పు చేసినా ఇలానే చేస్తాను. ఇంకా అదైతే పప్పు రెడీ అయిపోయింది. ఇంకా అది ఆపేసి ఇంకా మూత పెట్టేశాను. ఇక్కడ ఆల్మోస్ట్ బెండకాయ కూడా ఫ్రై అయిపోయింది. ఇంకా లాస్ట్లో అయితే ఉప్పు ఒకసారి చూసుకున్నా, ఉప్పు నేను వేసిందే సరిపోయిందని ఇంకా కారం అయితే వేసేసాను. సరిపడా కారం వేసి ఇంకా మొత్తం ఒకసారి బాగా కలిపి కొంచెంసేపు అట్లా ఫ్రై చేసి ఇంకా బెండకాయ ఫ్రై కూడా ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి ఇంకా మూత పెట్టేశాను. డింపుల్ అయితే ఇలా ఇంట్లో ఉన్నప్పుడైతే ఇలా ఏదన్నా ఫ్రై చేసినప్పుడైతే బెండకాయ కానీ బీన్స్ కానీ క్యారెట్ కానీ తాలింపులు ఇలా చేస్తాను కదా, అది కప్పులో ఇలా వేసిమంటాడు. చాలా ఇష్టము తినడం అయితే వేడి వేడిగా. ఇంకా తను అడిగితే ఇంకా నేనైతే వేయించాను తిను అని చెప్పి. ఇంకా బాగుందంట, తనకి నచ్చిందంట. పిల్లలకైతే నేను చిన్నప్పటి నుంచి ఇలానే అలవాటు చేశాను. డింపుల్ చిన్నప్పుడు కూడా ఇలా ఫ్రై చేసినప్పుడల్లా నేను ఇలా కప్పులో వేసి ఇచ్చేదాన్ని. లంచ్కి ముందే అయితే కూరగాయలు తింటే మంచిదని చెప్పి. ఇంకా లంచ్కి అయితే అలా తినేసాము. మళ్ళీ ఈవినింగ్ ఫైవ్కి అలా అయితే అమ్మ అయితే వచ్చింది. అలానే లస్తా కూడా తిరుమల నుంచి వచ్చేసింది. దర్శనం అయితే చాలా బాగా జరిగిందంట. జనాలు ఫుల్గా ఉన్నారంట. తనకైతే కాళ్ళు నొప్పులు వచ్చేసాయంట. మామూలుగా అయితే త్వరగా అయిపోతుంది, ఇలా తీసుకొని వెళ్ళినప్పుడైతే డైరెక్ట్ వెళ్ళిపోతారు దర్శనానికి. కానీ ఇప్పుడు బ్రహ్మోత్సవాల టైము, అంతలో నవరాత్రులు ఫుల్ జనాలు అయితే ఉన్నారంట క్యూలో కూడా. అంతలో హాలిడేస్ కదా, ఎంత తక్కువ ఫాస్ట్గా వెళ్ళినా కొంచెం జనాల వల్ల లేట్ అయిపోయిందంట. ఇంకా అమ్మ అయితే ఇంకా ఉద్దిపప్పు అయితే రుబ్బుకొని వచ్చింది. ఇంకా అదైతే కొంచెం ఉప్పు అయితే తక్కువగా ఉందని చెప్పి దాంట్లో సాల్ట్ వేసి అయితే కలుపుతా ఉంది. ఇంక ఈవినింగ్ అయిపోయింది కదా అని ఇంకా పూజ అయితే చేసేసాను. ఇవాళ సాయంత్రం అయితే గుడికి ఏం వెళ్ళటం లేదు. ఇంక ఇవాళ పిన్ని అయితే రేపు వెళ్ళిపోతుందని మా వారైతే తలకాయ కూర అయితే తీసుకొని వచ్చారు. ఇంక ఈరోజు ఏదైనా ఏదైనా స్పెషల్గా చెయ్యనంటే ఇంకా బగారా రైస్ చేద్దాం అనుకుంటున్నా. అలానే తలకాయ కూర అయితే చేస్తున్నాను. ఇంకా వడపిండి అయితే పిల్లలు ఉండారని అమ్మ వడ చేసి పెట్టు ఈవినింగ్ స్నాక్స్ లాగానే అయితే తెచ్చింది. ఇంకా వాళ్ళైతే అప్పుడు వద్దని చెప్పేశారు. ఇంకా నైట్కే చేశాను నేనైతే వడలైతే. ఇంకా ఈవినింగ్ అయితే ఏం చేయలేదు. ఇంకా బగారా రైస్కి అయితే తిరగబాత అయితే పెడుతున్నాను. ఇంకా పెద్ద గిన్నెలో అయితే నేను బియ్యం అయితే కడిగి పెట్టేస్తున్నాను. దాంట్లో అయితే తగినంత ఉప్పు అయితే వేసాను. ఇంకా బగారా రైస్కి ఇక్కడ కొంచెం ఆయిలు కొంచెం నెయ్యి అయితే వేసి అది వేడెక్కాక ఇంకా హోల్ గరం మసాలా దినుసులన్నీ వేసి ఇంకా ఫ్రై అయితే అయ్యాక ఇంకా పచ్చిమిర్చి ఆనియన్స్ అయితే వేస్తున్నాను. ఇది చాలా సింపుల్ రెసిపీనే బగారా రైస్, అందరికీ తెలిసిందేలేండి. ఇంకా నేను నాన్ వెజ్ తినను కదా అనేసి అని ఇంకా చికెన్ వేయలేదు దాంట్లో అయితే, లేకపోయింటే చికెన్ బిర్యానీ లాగా అయితే చేసుకుని ఉంటాను. ఇంకా అది వేగాక అందులోనే ఒక రెండు స్పూన్లు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. అటు సైడ్ అయితే స్టవ్ ఆన్ చేసేసాను. అది వేడెక్కే లోపల ఇక్కడ నేను తిరగబాత పెట్టి దాంట్లో వేసేద్దామని ఇంకా టమోటాలు కూడా వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగాక ఇంకా టమోటాలు మగ్గే వరకు బాగా ఫ్రై అయితే చేస్తున్నాను. ఇంక ఇది కొంచెం వేగాక లెమన్ అయితే ఒకటి పిండాను. అందులోనే కొంచెం పుదీనా, కొత్తిమీర, కరివేపాకు మూడు ఒకేసారి కడిగి అయితే వేసేసాను. ఈ పుదీనా ఫ్లేవరు ఇట్లాంటి బగారా రైస్ కానీ బిర్యానీ లాగా చేసే వాటిల్లో బాగుంటుంది. అందుకే కొంచెం ఎక్కువగానే వేసాను. కొంచెం బిర్యానీ కూడా ఎక్కువే చేస్తున్నాను కాబట్టి పుదీనా కూడా కొంచెం ఎక్కువగానే వేసాను. పుదీనా ఫ్లేవర్ ఉంటేనే అది కొంచెం టేస్ట్ బాగుంటుంది. ఇంక ఇక్కడ వేడెక్కింది రైస్ అయితే. ఇంకా ఆల్రెడీ దీంట్లో ఉప్పు వేసేసానని ఇంకా తిరగబాతలో అయితే ఏం వేయటం లేదు. ఇంక ఇలా బాగా వేగాక కొంచెం గరం మసాలా అయితే వేసాను. ఇంక ఇందులో కారం అవేం వేయటం లేదు.
కొంచెం ఇది వైట్గా ఉంటేనే బగారా రైస్ లాగా అనిపిస్తుంది, అందుకనే ఇంకా నేనైతే ఏం వేయటం లేదు. ఇంక ఇది బాగా తిరగబాతలోకి బాగా కలిపేసాను గరం మసాలాని అయితే. ఇంక ఇలా బాగా కలిపేసి ఇంకా బిర్యానీ గిన్నెలోకి అయితే వేసేస్తున్నాను ఈ తిరగబాత అంతా. ఈరోజు నేనైతే బిర్యానీ రైస్తో అయితే చేస్తున్నాను బిర్యానీ. ఇంక ఇలా మొత్తం ఒకసారి బాగా కలిపేసి ఉప్పు ఉందా లేదా చూసుకున్నాను. ఉప్పు అయితే కరెక్ట్గా సరిపోయింది, ఇంక అందుకే ఇంకేం వేయలేదు. ఇంక ఇలా బాయిల్ అయ్యేటప్పుడు ఇంకా సిమ్లో పెట్టేసి ఒక పదహైదు నిమిషాలు అయితే ఉడికించి ఇంక ఇదైతే స్టవ్ ఆపేసాను. ఇంక ఇటు సైడ్ అయితే తలకాయ కూర కూడా చేసేసాను. కూర కూడా ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. కొంచెం సేర్వా టైపే చేశాను. ఇంక ఇక్కడ వడలు అయితే చేస్తున్నాను పులుసు అయిపోయాక. అమ్మ అయితే బయలుదేరేస్తాననింది, నేనే కొంతసేపు ఉండుమా తినేసి బయలుదేరదు అని చెప్పి ఇంకా ఆపెట్టున్నాను మా అమ్మనైతే. ఇంకా వడలైతే చేస్తున్నాను. అలానే బగారా రైస్ కూడా ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. ఇంకా వడలు ఒకటి అయిపోతే ఇంకా మేమైతే భోంచేసేస్తాము. ఇవాళే లాస్ట్ మా ఆంటీ ఉండేది, ఇంకా రేపు బయలుదేరేస్తుందంట. హెల్త్ బాగాలేదని ఇన్ని రోజులైతే ఉనింది. ఈ మధ్యకాలంలో అయితే ఇలాగ ఉండి చాలా రోజులు అయిపోయింది మా ఆంటీ అయితే. ఇంకా రేపు పొద్దున్న బయలుదేరేస్తుందంట. ఇంకా నాకైతే బిస్రోమన్ అయిపోతుంది, పిల్లలు వెళ్ళిపోతే మా ఆంటీ ఉంటా ఉనింది ఇన్ని రోజులు అయితే. ఇంకా నేను ఒకటే ఉండాల్సి వస్తుంది మార్నింగ్ టైంలో అయితే, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు పిల్లలు వచ్చే వరకు అయితే. ఇంక ఇక్కడ వడలైతే అయిపోయింది. ఇంక ఇట్ ఇటు సైడ్ అయితే బగారా రైస్ కూడా అయిపోవచ్చింది. ఇంక అది కూడా ఒకసారి చూస్తున్నాను ఉడికిందా లేదా అనేసి అని. స్టవ్ ఆపేసి ఒక టెన్ మినిట్స్ అట్లే వదిలేసాను. బిర్యానీ రైస్తో చేశాను కదా, కొంచెం వాటర్ తక్కువగా వేశాను. ఒకటికి రెండు లెక్క పోస్తాం కదా మామూలుగా మనము, ఇప్పుడైతే నేను ఒకటికి ఒకటిన్నరే పోసాను. అందువల్ల ఉడికిందా లేదా అని కొంచెం టెన్షన్ అయ్యాను, కానీ బాగా వచ్చింది రైస్ అయితే చాలా బాగునింది. నేనైతే రైతా చేసుకొని తిన్నాను. మా పిల్లలు, మా వారు, ఇంకా మా పిన్ని వాళ్ళందరూ అయితే తలకాయ కూరతో అయితే తినేశారు. ఇంక ఇవాళ వీడియో అయితే ఇలా అయితే ఎండ్ చేసేస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చుంటుందని అనుకుంటున్నా. నచ్చుంటే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఓకే అండి, బాయ్ బాయ్ అండి.